ముత్తైదువులకి తాంబూలం ఇవ్వటం వెనుక ఉన్నటువంటి కారణం ఏమిటి? ముఖ్యంగా మన ఇంటికి ఎవరైనా రాగానే అసలు ఈ ముత్తైదువులకి తాంబూలం ఎందుకు ఇస్తున్నారు అనేటటువంటి ప్రశ్న మనందరికీ కలుగుతుంది. ముందు మనకే కాదు, మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు కొంతమంది అయితే చురుగ్గా అనేస్తారు వెంటనే, అసలు వచ్చిన వాళ్ళకి ఎందుకు ఇట్లా ఇస్తున్నావు అని. ఎందుకంటే నా చిన్నతనంలో నేను మా అమ్మగారిని అడిగేదాన్ని. అలాగే కొంతమంది పిల్లలు అడగరు, కొంతమంది ప్రశ్నార్థకంగా మొహం పెడతారనమాట, అంటే ఎందుకు ఇస్తోంది అని. ఆ విషయాన్ని మనం పసికట్టి మనమే చెప్పాలి. సరే, ముత్తైదువులకి ఎందుకు తాంబూలం ఇస్తా అంటే, మన ఇంటికి వచ్చినటువంటి ముత్తైదువులు ఎవరైనా సరే వారిని అమ్మవారిగా మనం భావన చేస్తాము. అమ్మవారికి తాంబూలము అనేటటువంటిది ఎంతో ప్రీతికరమైనటువంటి ద్రవ్యము, మంగళకరమైనటువంటి ద్రవ్యము. అదేవిధంగా ముగ్గురమ్మలు కూడా ఉండేటటువంటి కొలువై ఉన్నటువంటిది తమలపాకు. అందుకని పార్వతి, లక్ష్మి, సరస్వతి ముగ్గురమ్మలు కూడా ఉండేటటువంటిది ఈ తమలపాకు అనేటటువంటి. అందులో 2 ఒక్కలు పెట్టి, 2 పండ్లు పెట్టి, 3 ఆకులు పెట్టి, అంటే కొంతమంది 2 ఆకులే పెడతారు వారి వారి ప్రాంతాచారాన్ని బట్టి. మాకైతే మనకు మేము 3 ఆకులు పెడతాం, మాకు ప్రాంతాచారం. 3 ఆకులు, 2 ఒక్కలు, 2 పళ్ళు పెట్టి మనం తాంబూలంగా ఇస్తూ ఉంటాం. అంటే సాధారణంగా మనకు పళ్ళు అనగానే ఎందుకో పెద్దవాళ్ళు చెప్తుంటారు, అరటిపళ్ళు ఇవ్వండి రా అంటుంటారు. అయితే ఆయా సందర్భాల్ని బట్టి వచ్చేటటువంటి సీజనల్ ఫ్రూట్స్ అంటుంటాం కదా. ఇప్పుడు మనకి మామిడి పళ్ళు వస్తున్నాయి అనుకోండి వేసవి కాలంలో, ఈ వైశాఖ మాసంలో వచ్చేటటువంటి ఇవి మామిడి పళ్ళు అని పెట్టచ్చు. అలా మనకు వచ్చేటటువంటి ఆ సీజనల్ ఫ్రూట్స్ని బట్టి ఆ విధంగా పెడుతూ ఉంటాం. ఈ తాంబూలం ఇచ్చి ఈ అమ్మవారికి లలితా సహస్రనామాల్లో కూడా చూసినట్లయితే ఈ తాంబూలాలని గురించినటువంటి ప్రస్తావన ఉంటుంది. అదేవిధంగా అమ్మవారి యొక్క ఈ తాంబూల చర్వణం గురించి అనేక మంది కవులు అనేక రకాలుగా వర్ణించారు. అమ్మవారి యొక్క ఆ తాంబూల పిడత ఏదైతే ఉందో దాన్ని తీసుకుని అమ్మవారు కొంతమంది వాగ్గేయకారులకు ఇస్తే వారు ఎన్నో వందల వేల పాటలను రచించి మనకు అందించినటువంటి వారు చరిత్రలో కూడా మనకి తెలుసు. అమ్మవారికి అంతటి ప్రీతికరమైనటువంటిది తాంబూలము. అంతేకాదు, నిత్యము కూడాను మనము షోడశ ఉపచారాల పూజ చేసేటప్పుడు కూడాను ఏమంటాము, తాంబూలం సమర్పయామి అని అంటాం. ఉంటే మన దగ్గర తాంబూలం పెడతాము. తాంబూలం లేని పక్షంలో తాంబూలార్థం అక్షతాన్ సమర్పయామి అని మానసికంగా మనం తాంబూలం ఇస్తున్నట్టుగా అమ్మవారికి భావన చేసుకొని మన దగ్గర కనుక నిజంగా తాంబూలం అక్కడ సిద్ధంగా ఉంటే తీసుకొని పెడతాం. లేని పక్షంలో మనసులో అమ్మ నా దగ్గర లేదు అని చెప్పి ఈ అక్షతలని అమ్మవారికి సమర్పిస్తూ ఉంటాము. అయితే ఈ తాంబూలం ఇవ్వటం అనేటటువంటిది ఎందుకంటే ప్రత్యక్షంగా మన ఇంటికి వచ్చినటువంటి ముత్తైదువులకి మనం అమ్మవారిగా భావన చేసి మనం తాంబూలం అనేటటువంటిది ఇవ్వటం జరుగుతుంది. అయితే విశేషంగా కనుక ఏ నోములు, వ్రతాలు, పూజలు ఏవి చేసుకున్నా కానీ తాంబూలము అనేటటువంటిది అటు బ్రాహ్మడికి ఇస్తారు, అదేవిధంగా ఇటు ముత్తైదువులకి ఇస్తారు, వచ్చినటువంటి వారు చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వారికి ఇస్తారు. ఎందుకంటే వాళ్ళని బాలలుగా భావిస్తాం కదా మనం. అందుకని వచ్చినటువంటి వారందరికీ కూడాను ఈ తాంబూలం అనేటటువంటిది ఇవ్వటము. అందున మన సంప్రదాయంలో తాంబూలానికి పెద్దపీట వేశారనే చెప్పుకోవచ్చు.